So yes, hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనము స్విమ్స్ సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అనేది స్టార్ట్ అయిపోవడం జరిగింది. సో ఇవాళ లాస్ట్ డేట్ అనమాట. సో ఈరోజు రాత్రి 10 గంటల వరకు మన వెబ్ ఆప్షన్స్ అనేది ఇచ్చేసుకోవచ్చు. సో బట్ చాలామందికి ఈ ఫేజ్ 2కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ సేవ్ చేస్తుంటాం కదా, సో అది ఇది డౌన్లోడ్ అవ్వలేదన్నమాట. సో ఇది వచ్చేసి చాలామందికి అసలు సేవ్ చేసిన తర్వాత ఇలా చూపించకుండా డైరెక్ట్ సేవ్ అయిపోయింది. అగైన్ మళ్ళీ ట్రై చేద్దాం వెబ్ ఆప్షన్స్ పెట్టి అని చూస్తే కనుక ఇక్కడ చూసారా మనకి ఇలా వస్తుంది, ఫేజ్ 2 డీటెయిల్స్ ఆల్రెడీ క్యాప్చర్డ్ అని వస్తుంది. సో మీరు వెబ్ ఆప్షన్ సేవ్ అయ్యాయా లేదా అని చాలామందికి డౌట్ ఉంది. సో మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది సేవ్ అయిపోయినట్టే. సో నేను ఆల్రెడీ మార్నింగ్ యూనివర్సిటీ వాళ్ళ కాల్ చేస్తే సో నా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారనమాట. తీసుకుని నాకు ఇంతకుముందే కాల్ చేయడం జరిగింది. సో లైవ్ చేస్తున్నప్పుడు ఇంతకు నేను లైవ్ చేశాను కదా, ఆ లైవ్లోనే వాళ్ళు కాల్ చేయడం జరిగింది. సో నేను ఎత్తలేదు, బట్ రిటర్న్ కాల్ చేసినప్పుడు వాళ్ళు చాలా ఓపిక్గా చాలా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది ఏంటంటే, ఈ ఫేజ్ 2కి సంబంధించి ఎవరికైతే డూప్లికేట్ డౌన్లోడ్ అవ్వట్లేదో సో వాళ్ళు ఏం చేయాలి ఏంటని నాకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు దాని విషయాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. సో మెయిన్గా మనకి ఈ డూప్లికేట్ వెబ్ ఆప్షన్ సంబంధించి ఎందువల్ల యూజ్ అవుతుంది మనకి, సెకండ్ కౌన్సిల్లో మనం ఏ ఏ వెబ్ ఆప్షన్స్ ఇచ్చామో దానికోసం ఒక ఐడియా ఉంటుంది. అదేవిధంగా in case third web counselling కూడా ఉంటుంది మనకి. ఇన్ కేస్ కాదు, ఖచ్చితంగా థర్డ్ వెబ్ కౌన్సిలింగ్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఆల్రెడీ నోటిఫికేషన్లో కూడా వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ థర్డ్ వెబ్ కౌన్సిలింగ్లో మనం సెకండ్ వెబ్ కౌన్సిల్లో ఏవేవైతే ఆప్షన్స్ ఇచ్చామనేది సో మనకి ఐడియా కోసం అనేది ఇది ప్రింట్ తీసి పెట్టుకోవాలి. సో మీకు గుర్తుందా, వెబ్ ఆప్షన్ చేంజ్ చేస్తేనే మీరు కౌన్సిలింగ్ అనేది ఎలిజిబుల్ అవుతారు. సో సెకండ్ వెబ్ కౌన్సిలింగ్లో మీరు ఏ వెబ్ ఆప్షన్స్ పెట్టారో తెలియకపోతే థర్డ్ వెబ్ కౌన్సిలింగ్లో ఎలా పెడతారు మీరు? సో అందువల్ల ఈ కాపీ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీరు ప్రింట్ తీసి పెట్టుకోండి అని వాళ్ళ యూనివర్సిటీ వాళ్ళు అనేది చెప్పడం జరిగింది. అంతేగాని ఇదేమి ఒరిజినల్ డాక్యుమెంట్ ఏం కాదు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్లో కూడా ఇదేమి వాళ్ళు అడగడం లేదు అనమాట. సో ఈ విషయము యూనివర్సిటీ వాళ్ళే నాకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఆ యూనివర్సిటీ వాళ్ళు నాకు ఏం చెప్పారంటే, సో డూప్లికేట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మనకి రిఫరెన్స్ నెంబర్ కావాలి. సో మీకు ఆ రిఫరెన్స్ నెంబరే లేదు. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ మనకి సో ఈ విధంగా వాళ్ళు ఈమెయిల్ అనేది రేస్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇక్కడ వాళ్ళు ఇది ఇచ్చినటువంటి వాళ్ళే ఇచ్చారు ఈ ఈమెయిల్ అడ్రస్సు, svims admission ADMISSIONS అనమాట, అడ్మిషన్స్. సో చాలామంది డౌట్ పడతారు, అడ్మిషన్ అనే టైప్ చేస్తారు, సో అది మిస్టేక్ అయిపోతుంది. admissions@gmail.com అనమాట. ఈ జీమెయిల్కి మీరు ఒక ఈమెయిల్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది టైప్ చేయడం జరిగింది. సో మీకు ఇది నచ్చితే కనుక ఇట్లాగా మెయిల్ రాసేసేయండి, లేదు మీ ఓన్గా రాస్తాను మెయిల్ అంటే మీ ఇష్టం, ఎలాగైనా మీరు ఆ స్విమ్స్కి ఈమెయిల్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం నేను ఈమెయిల్ అనేది రాయడం జరిగింది. సో ఇక్కడ చూసారా, dear sir madam greetings for the day, From the beginning we have login with the OTP and given page to web options, but finally after saving we are not able to download the web options related PDF. So మేము స్టార్టింగ్ నుంచి ఓటీపీ తోటి లాగిన్ అయ్యి ఫేజ్ 2కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఫైనల్గా సేవ్ చేస్తున్నప్పుడు సేవ్ అయింది, బట్ PDF అనేది డౌన్లోడ్ అవ్వలేదు అని నేను రాశాను. అదేవిధంగా ఇంకోటి, if I try to give the web options again మళ్ళీ మనం చెక్ చేస్తుంటే ఇలా చూపిస్తుందని చెప్పాను కదా. It says that phase 2 details already captured. So ఈ విధంగా నాకు చూపిస్తుంది. సో ఇంకా చూస్తే కనుక for your reference this is my details. ఈ డీటెయిల్స్ అనేది వాళ్ళే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా పెట్టండి అని చెప్పారు. మీ యొక్క స్టూడెంట్ నేమ్ రాయండి, స్విమ్స్ అప్లికేషన్ అదే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదా అది రాసేసేయండి, ఏపీ ఎంసెట్కి సంబంధించినటువంటి ర్యాంక్ రాయండి, తర్వాత AP EAMCET hall ticket number ఉంది కదా. సో ఈ 4 డీటెయిల్స్ అనేది మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత I request you to please provide as the web option related PDF. So ఆ యొక్క పీడిఎఫ్ని నాకు అందించగలరని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానని ఈ ఈమెయిల్ సారాంశం అనమాట. సో ఇదే ఫార్మాటు నేను కమ్యూనిటీలో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకసారి కాపీ పేస్ట్ చేసేసుకోండి. లేదు అనుకుంటే కనుక మీ ఓన్ వర్డ్లో ఎలాగైనా స్విమ్స్కి అనేది ఈమెయిల్ చేసేసేయండి. తర్వాత ప్లీజ్ ఫైండ్ అటాచ్మెంట్. అటాచ్మెంట్ వచ్చేసి మనకి ఫేజ్ 2 not captured అని ఉంది కదా, అది అటాచ్ చేసేసేయండి, సరిపోతుంది. సో ఇక్కడ thanks and regard మీ యొక్క నేము, మొబైల్ నెంబరు, ప్లేస్ అనేది రాసేసేయండి. నేను మెయిల్ టైప్ చేసి పెట్టడం జరిగింది. చూసారా, 2 అని ఉంది కదా, 2లో వాళ్ళు ఇచ్చినటువంటి ఈమెయిల్ అడ్రస్ svims ADMISSION, ఇక్కడి వరకు ఆగకుండా ఎస్ టైప్ చేయండి, admissions@gmail.com. ఇక్కడ మనకి దానికి సంబంధించినటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి లోగో కూడా మనకి రావడం జరుగుతుంది ఈ విధంగా. సో ఇదే అఫీషియల్ ఈమెయిల్ అడ్రస్ అనమాట. సో ఈ విధంగా టిక్ చేసి మన డాక్యుమెంట్ చెప్పాం కదా, మనకి PDF ఇది ఏది, సో ఇది దీన్ని క్యాప్చర్ చేసేయండి. దీన్ని ఫోటో తీసుకుని ఇక్కడ ఈమెయిల్లో అటాచ్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈమెయిల్లో అటాచ్ చేసేసేయండి ఇక్కడ. సో ఈ విధంగా అటాచ్ చేసేసి ఈమెయిల్ అనేది సెండ్ చేసేసేయండి. సో వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకొక అలర్ట్ ఏంటంటే ఈ రోజే లాస్ట్ డేట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి చాలా కేర్ఫుల్గా మీరు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టేసుకోండి. So thank you so much.